అందరికీ నమస్కారం. ఈ గడసాం ఈరోజు ప్రతి వీధి తిరగడం జరిగింది. మీ ఉత్సాహం అంతా చూస్తుంటే తప్పనిసరిగా ఈ ఊరు నుంచి, ఈ పంచాయతీ నుండి భారీ మెజారిటీ శ్రీనివాసరావు గారికి ఇస్తారని నాకు అర్థమైంది. అయితే అయితే ముఖ్యంగా జన సైనికులకు నేను ఒకటే చెప్తున్నాను, మీరు కష్టపడండి, ఇంటింటికి తిరగండి, ఎలక్షన్ గట్టిగా చేయండి. రేపొద్దున్న ఈ గ్రామానికి ఏ అవసరం వచ్చినా మీతో పాటు నేను కూడా శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళి మీ యొక్క ఏదైతే ఈ గ్రామానికి అవసరాలు ఉన్నాయో అవన్నీ తీర్చే విధంగా మీతో ఉంటాను. అలాగే తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా ఈ జనాలు చూసి గెలిచేస్తామని అశ్రద్ధ చేయకుండా ఇంకా మనకు ఓట్లు కావాలి, భారీ మెజార్టీ శ్రీనివాస్ గారికి ఇప్పించాలంటే ప్రతి ఒక్కరు కూడా మన శత్రువునైనా కూడా మన శత్రువుతోనైనా కూడా మాట్లాడి ఈ జగన్మోహన్ రెడ్డి ఎంత దుర్మార్గుడో, అలాగే అక్కడ జగన్మోహన్ రెడ్డి అయితే మనకు ఇక్కడ భూ బకాసురుడు ఉన్నాడు, బొత్స అప్పల నరసయ్య. ఆ బొత్స అప్పల నరసయ్య అంత దుర్మార్గుడు. ఇప్పుడు శ్రీధర్ గారు చెప్పినట్టు భూములు కావాలి, ఇసుక కావాలి, కొండలు కావాలి, వ్యాపారాలు కావాలి, డబ్బు మొత్తం ఆయనకే కావాలి. ఏం చేసుకుంటాడో ఏమో తెలియదు. అంత డబ్బు వేల కోట్లు ఎందుకు అంటే వాళ్ళకి డబ్బు తప్ప వేరే ధ్యాస లేదు, మన నియోజకవర్గాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. అయితే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువతంతా నిర్వీర్యం అయిపోతుంది. రైతు అనేవాడు బాగుపడడు, మహిళలు అనేవాళ్ళు ఎక్కడ ఏమీ చేసుకోలేని పరిస్థితి. ఎందుకంటే మహిళల మీద గౌరవం లేదు జగన్మోహన్ రెడ్డికి. సోయానాలు చెల్లెలు ఈరోజు టీవీల్లో చూస్తే వాళ్ళన్న వాళ్ళన్న ఎంత దుర్మార్గుడో, ఎంత అవినీతి పరుడో. స్వయాన ఒక తల్లి కడుపును పుట్టిన శర్మిలమ్మ ఈరోజు రోడ్డున పడి ఏడుస్తూ నా అన్న నాకు అన్యాయం చేస్తున్నాడు అని చెప్పి ఏడుస్తుంది. ఇంకొక చెల్లెలు బాబాయ్ కూతురు సునీతమ్మ, నా తండ్రిని గొడ్డలు పెట్టి చంపించాడు మా అన్న, మా తండ్రిని చంపిన వాడికే టికెట్ ఇచ్చి ఈరోజు పులివెందుల్లో నిలబడుతున్నాడు, దయచేసి మా అన్నయ్యకి ఎవరు ఓటేయద్దని చెప్పేసి ఇద్దరు ఆడపిల్లలు రోడ్డు మీద తిరుగుతున్నారు. అంటే ఇంటిలో ఉన్న ఆడపిల్లల్ని తల్లిని చూడనటువంటి వాడు మన ఆడపిల్లల్ని, నా తల్లిల్ని, నా అక్క చెల్లెమ్మల్ని చూస్తాడంటే మీరు అందరూ నమ్ముతున్నారా? ఎంత దుర్మార్గుడంటే ఆయనకి సీఎం పది ఒకే ఒకటి అవసరం ఆయనకి. మనకు సీఎం ఎందుకు కావాలంటే మన రైతుల అవసరాలు తీర్చడానికి, లేదంటే యువతకి కంపెనీలు పెట్టడానికి, లేదంటే వైద్య ఉద్యోగ రంగాలన్నింటిని కూడా ఒక పరిపాలన చేయడానికి ఒక సీఎంని ఎన్నుకుంటాం. కానీ మనం దరిద్రం రెండు వేల పంతొమ్మిదిలో నెత్తి మీద చేయేసాడని, బొగ్గలు నిమరాడని, బీపులు వస్తాడని చెప్పేసి మనం ఒక్కసారి పాపం నడిచి తిరిగాడు కదని చెప్పేసి జాలిపడి ఓటేస్తే ఈ ఐదు సంవత్సరాలు ఆయన జైలుకి వెళ్లకుండా, కోర్టులకు హాజరవ్వకుండా ఆయన యొక్క దొంగ కేసుల్ని మాఫీ చేసుకోవడానికి ఢిల్లీకి, విజయవాడకి తిరగడం తప్ప ప్రజల్లోనికి కూడా ఈ రోజుకి వెళ్ళలేదు. ఇప్పుడు ఆయన కొత్తగా ఏం చేస్తున్నాడంటే ఇంత ముందు ఊరూరు తిరిగాడు, ఇప్పుడు జిల్లా మొత్తం ఒకటే సభ పెట్టి తొమ్మిది నియోజకవర్గాల నుంచి అందరిని ఒక దగ్గర పిలిచి ఆయన ఏదో సౌమ్యుడు, మంచివాడు, డబ్బులు కూడా బొత్సల దగ్గర అంతంత మాత్రమేనట.
అంటే బొత్సల దగ్గర డబ్బులు లేవు. బొత్స సత్యనారాయణ నాకు చాలా బాధ వేసింది. అంత పెద్ద మనిషి కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర భయపడిపోయాడు. ఏదైనా మన ప్రత్యర్థి బొత్స వాళ్ళు అయినప్పటికీ బొత్స సత్యబాబు అంటే ఒకనొకప్పుడు సీఎం స్థాయికి వెళ్ళిన వ్యక్తి నిన్న జగన్మోహన్ రెడ్డి దగ్గర మోకరెళ్ళిపోయి కంటతడి పెడుతుంది. నాకు చాలా బాధ అనిపించింది. అంతే జగన్మోహన్ రెడ్డి ఎంత దుర్మార్గుడు ఒక్కసారి ఆలోచించండి. అందుకని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లో కూటమి రావడం ఖాయం, చంద్రబాబు నాయుడు సీఎం అవుతారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించే విధంగా అన్నీ చేస్తారు. అయితే పెన్షన్లు అనేవి ఈ వాలంటీర్లు ఈ రోజు పంచినవి కాదు, జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఇచ్చినవి కాదు. అన్న నందమూరి తారక రామారావు గారు యాభై రూపాయల నుంచి, తర్వాత రాజశేఖర రెడ్డి గారు రెండు వందలు చేస్తే, తర్వాత చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు చేశారు, వెయ్యి రూపాయల తర్వాత రెండు వేలు చేశారు. మొన్న కూడా మూడు వేలు ఇస్తానన్నారు, దురదృష్టవశాత్తు ఆయన ఓడిపోయారు. ఇప్పుడు నాలుగు వేల రూపాయలు ఇస్తానంటున్నారు. అంటే మేము ఈ ఓట్లు అడగడం, మీ ఓట్లు వేయించుకోవడానికి నాలుగు వేలు ఇస్తానని చెప్పడం లేదు. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి మీ కరెంటు బిల్లులు తొమ్మిది సార్లు పెంచాడు. అలాగే కరెంటు బిల్లు రెండు నెలలకు ఒకసారి వస్తే నెల నెల వసూలు చేస్తున్నారు. వంద నూట యాభై అయిపోయే కరెంటు బిల్లు ఈరోజు నాలుగు వందలు ఐదు వందలు, ఏసీ వాడుకున్నట్టుకు వెయ్యి రూపాయలు, పన్నెండు వందల రూపాయలు. అంటే మనకిచ్చిన ఇరవై ముప్పై వేల రూపాయల్ని అమ్మ ఆసరాన్ని లేకపోతే ఆ ఓడి ఈ ఓడి అని ఇచ్చిన రూపాయలు ముప్పై వేల రూపాయలు సంవత్సరానికి అయితే మన ఇంటి దగ్గర నుంచి డెబ్బై ఐదు వేల రూపాయలు కరెంటు బిల్లు ద్వారా, ఉప్పుల ద్వారా, గ్యాస్ ద్వారా, నిత్యావసర సరుకుల ద్వారా మన సొమ్ము అంతా దోచుకెళ్ళిపోతున్నాడు. అంటే అక్కడ లక్ష కోట్లు అప్పు చేస్తే ఒక పదివేల కోట్లు మనకు జల్లుతున్నాడు, మిగతా తొంభై వేల కోట్లు కూడా బుక్కేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డికి డబ్బు అంత అవసరం కా కావాలి. ఎందుకంటే ఆయన జైలుకి వెళ్ళకుండా ఉండాలంటే పోలీసుల్ని, లాయర్ల్ని, ప్రతి ఒక్క వ్యవస్థని కూడా మేనేజ్ చేసుకుని బయట తిరగడానికి కోసం అని చెప్పేసి ఇలాంటి దుర్మార్గుడు తయారయ్యాడు. అందుకని చెప్పేసి దయచేసి ఓటు వేయకండి. ఒకే ఒక మాట చెప్పి ముగిస్తాను. మీకు ఎవరికైనా ఇప్పుడు నేను ఎలక్షన్లో ఓట్ల కోసం జగన్మోహన్ రెడ్డి తిట్టడం కాదు, ఆయన నిజ స్వరూపమే అంతా. ఇప్పుడు కొత్తగా మన రైతుల వంతు వచ్చింది. రైతుల వంతు ఏదంటే రెండు వేల ఇరవై రెండులో ఒక కొత్త భూ చట్టాన్ని తీసుకొచ్చాడు. ఆ భూ చట్టం ఏంటంటే మనకి ఇంకా తెలియదు, ఎంతసేపుకి సర్వేలు అవుతున్నాయి, భూములు ఆన్లైన్ చేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. మీ పాస్ పాస్ పుస్తకాల్లో ఆయన ఫోటో వేసుకున్నాడు, పాతే రాళ్ల మీద ఆయన ఫోటో వేసుకున్నాడు. ఫోటోలు ఎందుకు వేసుకుంటావా? ఉంటే నా తండ్రిది ఉండాలి, నా తాతది ఉండాలి, ఉంటే నా తండ్రిది ఉండాలి, నా తాతది ఉండాలి, లేదా లేదా ఈ ఆంధ్రప్రదేశ్ రాజ్య ముద్ర ఉండాలి తప్ప నీ ఫోటో నా పాస్ పుస్తకం మీద ఎందుకు ఉంటుంది? బ్యాంకుకి వెళ్తే ఎక్కడ మేనేజర్లు అప్పు ఇవ్వటం లేదు. ఈ ఫోటో ఎవరిదైతే జగన్మోహన్ రెడ్డి అయితే నీకు నేను అప్పు ఎందుకు ఇస్తానంటే జగన్మోహన్ రెడ్డి నీ అప్పు తీరుస్తాడంటే అంటే అప్పు ఇవ్వలేని పరిస్థితి. అయితే ఆ చట్టం గురించి ఒక రెండు మాటలు చెప్తాను. ఇది ఎందుకంటే వైసీపీ వాళ్ళకి కానీ టీడీపీ వాళ్ళకి కానీ అతి సామాన్యుడు కానీ ఇది అవసరమే. దయచేసి ఇది ప్రతి ఇంటికి చెప్పండి. ఆ చట్టం ఏంటంటే రేపు సర్వే పూర్తి అయిపోయిన తర్వాత ఈ యొక్క చట్టం ఏదైతే ఉందో కొత్తగా వచ్చిన చట్టం అమల్లోకి వస్తుంది. అంటే మీ ఇంట్లో ఏదైతే దస్తావేజులు ఉన్నాయో, ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ ఏవి పనిచేయవు.
నెక్స్ట్ ఆన్లైన్లో మాత్రమే మీ భూమికి సంబంధించిన రికార్డులు ఉంటాయి. ఎంఆర్ఓ పనిచేయడు, అలాగే సబ్ రిజిస్టర్ ఆఫీసుడు పనిచేయడు. నీ భూమి నీ కూతురుకో నీ కొడుక్కో ఒక తండ్రి గిఫ్ట్ డీడీ రాయాలంటే కూడా టీఆర్ఓ అని చెప్పేసి జిల్లాకు ఒక్కడనే పెడతారు. టైటిల్ రెవెన్యూ ఆఫీసర్ అని చెప్పి ఒకరిని పెడతారు. మన భూమి అమ్మాలన్నా కొనాలన్నా మన పిల్లలకి ఇవ్వాలన్నా విజయనగరం ఆయన దగ్గరికి వెళ్ళి అయ్యా నా భూమిని నా పిల్లలకి ఇస్తానంటే ఆయన మనకి లెటర్ రాసి ఇస్తే తప్ప మనం ఇవ్వలేము. అయితే ఈయన ఎవరికి అండర్లో పనిచేస్తాడు? ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ అండర్లో పనిచేస్తాడు. అంటే ఆ ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య అయ్యాడు అనుకో, ఆయన ఏం చెప్తే ఆయనకి అసలే భూమి అంటే ఆకలి కాబట్టి మన భూముల రికార్డులు మార్చేస్తాడు. ఇది రాష్ట్రం మొత్తం ఇలాగే జరుగుతుంది. ఒకవేళ ఈ భూముల్లో ఎక్కడైనా ఆన్లైన్లో తప్పులు పడితే ఆ తప్పులు కూడా నువ్వు సరి చేసుకోవడానికి లేదు. విజయనగరం వెళ్ళి ఆ టీఆర్ఓ ఎవరైతే ఉంటారో ఆయన దగ్గరికి వెళ్తే తప్పు చేసినోడు మళ్ళీ తప్పులు సరి చేస్తాడు, ఎక్కడైనా చేయడు. నువ్వు కోర్టుకి వెళ్ళడానికి లేదు, విజయనగరం వెళ్ళడానికి లేదు, మన గజపతి నగరం కోర్టుకి వెళ్ళడానికి లేదు. ఓన్లీ మీరు ఒకవేళ కోర్టుకి వెళ్తే విజయవాడ హైకోర్టుకి తప్ప మధ్యలో ఎక్కడ కోర్టుకి కూడా వెళ్ళలేక లేకుండా జీవో తీసుకొచ్చాడు. అంటే భూములు కొట్టేయడం కోసం గవర్నమెంట్ ఒక పెద్ద జీవోనే డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఈ పెద్ద మనిషి ఒక జీవో తెచ్చాడు. దయచేసి రేపు పొద్దున్న మనం మూడు నెలల లోపల మన భూమి ఎవరి పేరు మీద ఎక్కిపోతే మనం చూసుకోలేకపోతే ఆ భూమి వాళ్ళది అయిపోద్ది. ఈ రోజు అంటే మనకు ఆ డాక్యుమెంట్లు ఉన్నాయి, ఆ డాక్యుమెంట్లు తీసుకెళ్ళి ఈ భూమి ఆన్లైన్లో తప్పుపడిందని చెప్పేసి ఎంఆర్ఓ గారి దగ్గరకో సర్వేయర్ దగ్గరకో వెళ్తే అవి సరిచేసే అవకాశం ఉంది. కానీ రేపు మీరు కోర్టుకి వెళ్ళలేరు, మీ డాక్యుమెంట్లు చెల్లవు, మీ భూములు మీవి కావు. ఎందుకంటే రేపు ఉన్న ఆస్తులన్నీ తనఖా పెట్టాడు, రేపు పొద్దున మన భూములు తనఖా పెట్టి అప్పులు చేయడానికి జగన్మోహన్ రెడ్డి తయారైపోయాడు. కాబట్టి దయచేసి ఆయనకు ఓటేయద్దు, మన శ్రీనివాసరావు గారికి ఓటేసి, అలాగే ఎంపీ గారు కలిసెట్టి అప్పలనాయుడు గారికి ఒక ఓటు, అలాగే మన శ్రీనివాసరావు గారికి ఒక ఓటేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారని, అలాగే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఆశయాల్ని మీరు ముందుకు నడిపించాలి. ముఖ్యంగా నా జన సైనికులు చెప్తున్నా, మీకు చిన్న చిన్నవి ఏవో ఉన్నాయని నేను విన్నాను. దయచేసి ఈ పదిహేను రోజులు అలాంటివి చేయొద్దు. మన లక్ష్యం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఏదైతే అనుకున్నారో అది జరగాలి. అది జరగాలంటే మీరు భేషాబాలని పక్కన పెట్టి ఓటేసి ఈయన గెలిపించే బాధ్యత తీసుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.